ప్రియమవివాదో అస్యాన్నదో యత్ర దేవయవో వదంతి పూర్ణమస్య దైవం దురిత్థా విష్ణోః పదే పరమే మద్భగుప్త స్వాహా. విష్ణుస్తవ దేవీయాయ.
పుండరీకం విద్యానగరాత్పరిధామవాత్మా దేవకీ పుత్ర బ్రహ్మణ్యామదసంసరాభూతస్తమేకం నారాయణరూపమకార పరబ్రహ్మేవాధర్మశిరోభూతే.
ఒక్క తీయలే, వాళ్ళందరూ ఆడ గుంపు గుంపు పెట్టారు.
Hello check check hello. జై శ్రీమన్నారాయణ. సౌండ్ పెట్టు, బాక్స్ తీసుకురా ఇక్కడికి.
పాకులు ఉంటుంది కనుక జారి లోపల పడడానికి అవకాశాలు ఉంటాయి. కావున పిల్లలు ముందుగా జాగ్రత్త, వీలు ఉంటే వెనక్కి కూర్చోబెట్టండి, జాగ్రత్త వహించండి. ఎవరు కూడా కాళ్ళు పెట్టకండి లోపల. భగవంతుడికి ఈ నీటితోటి అభిషేకం చేయడం జరుగుతుంది కనుక ఎవరు కూడా కాళ్ళు పెట్టకండి, చేతులు కడుక్కోకండి. అందరూ కూడా దూరంగా ఉండండి.
లక్ష్మీ రమణ గోవిందా.
మేడం ఆపండి ఒక నిమిషం. అయ్యా మీరు అందరూ కూడా ఇక్కడ అటుపక్కన కూర్చోవాలి.
రావాలమ్మా, ఇటు సైడ్ అందరూ రండి, చాలా ప్లేస్ ఉంది ఇక్కడ రండి అందరూ.
నిల్చోకూడదు. ఇక్కడ మేము నిల్చోవడం వల్ల అందరికీ కూడా ఎవరికి కనబడట్లేదు.
రావాలి.
ముందరికి వచ్చేసారు.
చాలా జాగుంది, రావాలి అందరూ రండి, మంచిగా నీట్గా కూర్చోండి.
స్వామి ఎందుకు ఈ భూలోకానికి దిగి వచ్చాడో తెలుసుకోవాలి కదా. ఎందుకు స్వామి ఈ కోరికలు నార్మల్ గా తీరుస్తూ ఉంటాడు. కానీ ఎవరు స్వామిని పట్టుకోవడం, మనం స్వామిని పట్టుకోవడం గొప్ప కాదు, అవునా? మీరందరూ స్వామి యొక్క పాదాలని విడవకుండా పట్టుకుంటారు. మనం అందరం కూడా మీతో పాటు నేనైనా ఎవరైనా సరే కష్టం వచ్చినా రాకున్నా లేకపోతే ఎలా ఉన్నా స్వామికి ఇష్టపడి, స్వామిని ఇష్టపడి మనం స్వామి యొక్క పాదాలని పట్టుకొని ఉంటాం. కానీ మనం స్వామిని పట్టుకొని ఉండడం గొప్ప కాదు, స్వామి మనల్ని పట్టుకొని ఉండడం గొప్ప, అవునా కాదా? ఎంతమంది స్వామి ఇక్కడ మనల్ని పట్టుకొని ఉన్నాడు? ఎవరికన్నా నన్ను స్వామి పట్టుకొని ఉన్నాడు అని ఉన్నదా? ఎప్పుడు పట్టుకుంటాడు మరి స్వామి అంటే మన లోపల వాడు ఆయనను పట్టుకుంటాడు. ఆయన పట్టుకోవడానికి మనం వదిలిపెట్టవలసినది అహంకారం. ఎలా పట్టుకుంటాడు? చిట్ట చివరిలోనే మనల్ని పట్టుకుంటాడు. చిట్ట చివరి
శ్రీమదిలేంద్రకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమాధీశ్వరస్య శ్రీ జగత్ప్రభునస్య జగదక్షార్థం శ్రీ భూనీలా గోదా పద్మావతి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సన్నిధౌ సజమానస్య భగవత్కైంకర్యరూపేణ శ్రీమన్నారాయణ పరిపూర్ణ కృపాకటాక్ష ఏతద్ భగవత్కైంకర్యరూపేణ శ్రీ భూనీలా గోదా పద్మావతి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సన్నిధౌ అష్టోత్తర శతనాభూలాంశం కరిష్యమాణ సంకల్పయ అసజమానస్య అక్షగోత్రోస్య యజమానస్య ఎదునుల గోత్రోస్య లక్ష్మారెడ్డినామధేయస్య లక్ష్మీ సౌభాగ్యవతి విజయలక్ష్మీనామధేయస్య సహ కుటుంబానాం సబాంధవానాం సపుత్ర్యాణం అష్టజమానస్య ఎదునుల గోత్రోస్య భాస్కర్ రెడ్డినామధేయస్య చింజస్యానం సహ కుటుంబానాం సబాంధవానాం సపుత్రికాణాం గోగుండల గోత్రోస్య జంగారెడ్డినామధేయస్య శ్రావణి నామధేయస్య సహ కుటుంబానాం సబాంధవానాం సపుత్ర్యాణం భగవద్గీత సజమానస్య సజమాన ఆదిల గోత్రోస్య జంగయ్య నామధేయస్య సహ కుటుంబానాం సబాంధవానాం సపుత్ర్యాణం సజమానస్య శ్రీమన్నారాయణ అందరూ కూడా కొవ్వాల గోత్రోస్య యాదయ్య నామధేయస్య సహ కుటుంబానాం సబాంధవానాం సపుత్ర్యాణం యజమానస్య చెరుపునల గోత్రోస్య జంగారెడ్డి నామధేయస్య విందరే విష్ణువే స్వాహ అగ్నాయే స్వాహ ప్రతిష్టాయే స్వాహ నారాయణాయ విద్మహి వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణువే సర్వదేశు దాయకారిం పరాక్రమ రామానుజ దివ్యాజ్ఞ పద్ధతాం అభివృద్ధితాం దిగంతం వ్యాపనీ భూయాత్ శ్రీమల్లు శ్రీరంగం సంప్రవర్ధయ.
సంపూర్ణాయుష వృద్ధిరస్తు అష్టజమానస్య యజమానస్య శతమానం భూషాయ పురుషేంద్ర ఆయుష్యేవేంద్రే ప్రతిష్ఠితి ధనం ధాన్యం భవత్రామ సంవత్సరం దీర్ఘమాయుష్మం రోజనో రోజమానస్యానాం శుభనో శుభమానస్య యజమానస్యానాం రాజముఖే రాజద్వారే సకలభీష్ట ప్రసాద్రస్తు మనోవాంఛితావలద్రస్తు తదాస్తు.
పంచాయతీ ఎలక్షన్లో అందరూ మా వాళ్ళు గెలిచినట్టుగా పూజ చేయాలి.
సకలభీష్ట ఫల ప్రసాద్రస్తు. శతమానం భవిష్యతాయ పురుషేంద్రియాయుష్యేవేంద్రే ప్రతిష్ఠతే.
యజమానస్యేహానం సకలభీష్ట ప్రసాదిరస్తు.
సార్ సార్ తీసేసింది సార్, వేసుకోండి సార్. అక్కడ ఉన్న అందరు జనాలు. ఇంకోటి సార్కి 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 తీసుకోండి. అన్ని శాలను తీసి అందరికీ
తీసుకొస్తాను లోపల తీసుకురండి.
అయ్యగారు వేస్తే బాగుంటుంది. ఆయన శాస్త్రోక్తంగా మనం వాళ్ళు వేస్తే శాస్త్రోక్తంగా అందరికీ అయ్యగారు మన వాళ్ళు అందరికీ వేసారు.
భరతవర్షే భరతఖండే జగాబ్దే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీరంగస్యోత్తరదిక్ప్రదేశే గంగా గోదావరియోర్మధ్యదేశే భగవద్భాగవతాచార్య సన్నిధోऽస్మిन् వర్తమాన వ్యావహారికచాంద్రమాణేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం मध्ये విశ్వావసో నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతో ఆశ్వయుజమాసే శుక్లపక్షే దశ్యాం శుభతిథౌ వాసరः వాసరస్వాధ్య మా స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే మంగళవిశేష अस्यां शुभतिथौ अस्य श्री भगवतो देवदेवोत्तमस्य श्रीमदखिलाण्डकोटि ब्रह्माण्डनायकस्य देवदेवस्य जगत्कुटुम्बिनः जगद्रक्षणार्थलीलयावतीर्णस्य श्री भूनीलासमेत श्री वेंकटेश्वर स्वामिनः कृपया यो न प्रचोदयात्। ॐ त्रीणि पदानि विष्णुर्गोपादाभ्यः ततो धर्माणि धारयन्। ॐ आवपरन्तु पृथिवे पृथिवे भूतापराधमां पुनन्तु ब्रह्मणस्पते ब्रह्म भूता पुनातु माम्य। ॐ सासु पर्णसैषोदकायोषमानं वृक्षं परेजस्य जाते तयोरन्यकृपालं सात्यत्यरक्षं धन्यो अभिजागतेते గట్టిమేళ. ఓం లక్ష్మీ సవిభ్రమాలు यो वश्यमतमानसस्तस्य भातियतेहनः उषतीव मातरः तस्मादरङ्गमामभो यस्य क्षयाय जन्मथा आपो जनयथा जनः। गोविन्द।
కాలుతాయి సరే, కాలుతున్నాయి ఇక్కడ.
పునః తతో విశ్వం వ్యక్రామత సాధనారచనే అభి విరాజాయత విరాజో అధిభూతః సజాతో అత్యరిచ్యత పశ్చాద్భో విమధో పునః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞవతావద సంతో అత్యాదీరాజ్యం గ్రీష్మ యుగ్మశరద్ధవిः సప్తాస్యాజన్మనిధయः త్రిసప్తసమిధ కృతాः దేవాయ యజ్ఞం.